హాయ్ చిల్డ్రన్, శుభోదయం చిల్డ్రన్, శుభోదయం చిల్డ్రన్. Very good. అలాగే ఈరోజు ఈసీసీ డేకి ఇచ్చేసినటువంటి తల్లులకు కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మబ్బోళ్ళపేట అంగన్వాడీ కేంద్రం అంటే చిత్తూరు జిల్లా పలమనేరు ప్రాజెక్టు, గంగవరం మండలం, సామరాజుపల్లి సెక్టరు, మబ్బోళ్ళపేట అంగన్వాడీ కేంద్రంలో ECCE day, early child education day అన్నమాట. ప్రతి నెల మనం ఈ యొక్క ఈసీఈ డే ఖచ్చితంగా కూడా జరుపుకుంటున్నాము. ఈరోజు ఎందుకు తల్లుల్ని పిలిపించామంటే ఈ అంగన్వాడీ కేంద్రంలో ప్రీ స్కూలు పిల్లలకు అంగన్వాడీ కేంద్రంలో ప్రతిరోజు కూడా యాక్టివిటీస్ ఖచ్చితంగా అయితే జరిపిస్తున్నాము. ఆయా రోజు ఏ ఏ యాక్టివిటీ మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు పెడతారో దాని ప్రకారంగా కూడా యాక్టివిటీ అయితే ఇక్కడ జరుపుతున్నాము. దానికి సంబంధించి ఇక్కడ ఈరోజు తల్లులు కూడా సమావేశపరిచాము. ఇక్కడ పిల్లలు కూడా చాలా బాగా యాక్టివిటీస్ చేస్తారు. అలాగే అన్నీ కూడా అంగన్వాడీ కేంద్రంలో అనిమల్స్ కానీ, తర్వాత నెంబర్స్ కానీ, వెజిటేబుల్స్ నేమ్స్ కానీ, ఫ్రూట్స్ నేమ్స్ కానీ, అలాగే ఫెస్టివల్స్ నేమ్స్ కానీ, స్టోరీస్ కానీ, ప్రతిదీ ఏదైతే మనం చెప్తామో అన్నీ కూడా పిల్లలు చాలా టాలెంటెడ్గా ఉన్నారు. కలర్స్ నేమ్స్ కానీ అన్నీ కూడా చెప్తారు. యా యా యాక్టివిటీలో వీళ్ళందరూ కూడా ఇప్పుడు తెలుగుకి సంబంధించి, నృత్యానికి సంబంధించి, ఇంగ్లీష్ సంబంధించి, స్పోకెన్ ఇంగ్లీష్ కానీ వీటికి సంబంధించి అన్నీ కూడా పిల్లలు ఆయా రోజు దీనికి సంబంధించి ఒక గ్రూప్ కండక్ట్ చేశాము. ఈ గ్రూప్లో పేరెంట్స్ అందరూ ఉన్నారు. ఆ గ్రూప్లో ప్రతి ఒక్క గర్భవతిని, బాలింతని, PP1 children's పేరెంట్స్ని మరియు PP2 children's పేరెంట్స్ని కూడా ఆ గ్రూప్లో యాడ్ చేయడం జరిగింది. ప్రతిరోజు జరిగే కార్యక్రమాలకు సంబంధించి వీడియో తీసి అందులో ఆ యాక్టివిటీకి సంబంధించి పెడుతున్నాము. పేరెంట్స్ అందరూ కూడా చూస్తున్నారు. చూస్తూ వాళ్ళు దానికి చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారు. యాక్టివిటీస్ అన్నీ కూడా అంగన్వాడీ కేంద్రంలో చాలా బాగున్నాయి, మా పిల్లలు కూడా బాగా డెవలప్ అవుతున్నారు. అన్నీ కూడా పిల్లలు ఇప్పుడు చాలామంది ఇంగ్లీష్ మీడియం పంపిస్తున్నారు, ఇంగ్లీషు చదువులు చదివించాలని పిల్లల్ని. కానీ అదే అంగన్వాడీకి పంపించడం వల్ల ప్రీ స్కూల్లో వాళ్ళకి ఫిజికల్ డెవలప్మెంట్ కానీ, సోషల్ డెవలప్మెంట్ కానీ, లాంగ్వేజ్ డెవలప్మెంట్ కానీ, అంటే భాషాభివృద్ధి మరియు సాంఘిక అభివృద్ధి, ఇలా రకరకాల అభివృద్ధులు అనేవి ఈ అంగన్వాడీ కేంద్రంకు రావడం వల్ల వాళ్ళు బాగా మెరుగు అయితే పడతారు. అలాగే క్రమశిక్షణ అలవడుతుంది. అలాగే పిల్లల్లో రకరకాల చిన్న కండరాల అభివృద్ధి, పెద్ద కండరాల అభివృద్ధి, అలాగే కథలు చెప్పడం వల్ల ఆలోచన శక్తి, అలాగే పిల్లలతో కలిసి తినడం వల్ల మధ్యాహ్న భోజనంలో వాళ్ళకు పిల్లలతో కలిసి తినడం వల్ల వాళ్ళ యొక్క మేధస్సు కానీ, వాళ్ళు కలిసి తినడం వల్ల వాళ్ళలో చాలామంది ఇంట్లో తినకుండా అలవాటు ఉంటారు, అమ్మ తినిపిస్తేనే తినే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ పిల్లలతో కలిసి తినడం వల్ల వాళ్ళే అన్నము తినేటట్లుగా తయారవుతారు. అలాగే పిల్లలు మనం ఇక్కడ ఆటలు ఆడిపిస్తున్నాం అంగన్వాడీ కేంద్రంలో. ఆ ఆటల వల్ల పిల్లలు చాలా కండరాల అభివృద్ధి అయితే చాలా డెవలప్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే జంపింగ్ అయినా క్లాప్ పిల్లలకు క్లాప్ కొట్టడం ద్వారా వాళ్ళు యొక్క కండరాలు అనేవి చాలా బాగా డెవలప్మెంట్ అవుతుంది. జంపింగ్ ఎగరడం వల్ల పిల్లలు పొట్టిగా ఉండే పిల్లలు కొద్దిగా హైట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. మొత్తం బాడీలో ఉండే పార్ట్స్ అన్నీ కూడా కదలికల వల్ల పిల్లలకు బాగా వాళ్ళకు సాంఘిక అభివృద్ధి చాలా బాగుంటుంది. అలాగే ఆటలు ఆడిస్తున్నాము, బయట ఆటలు, లోపల ఆటలు, ఇవన్నీ కూడా ఆడించడం వల్ల ఇంట్రెస్టెడ్గా వీళ్ళు అంగన్వాడీ కేంద్రానికి రావడానికి చాలా ఇంట్రెస్ట్ పడుతుంటారు. అలాగే పాటలు పాడిస్తున్నాము, అలాగే జానపద గేయాలు, అలాగే రైమ్స్ చెప్పిస్తున్నాను. ఆ రైమ్స్ అంటే కూడా అభినయ గేయాలు చాలా ఇంట్రెస్ట్గా పిల్లలు 1-2 సార్లు చెప్పడం వల్ల వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు ఇక్కడ. అలాగే వాళ్ళకి ఏమి చెప్పినా కానీ చాలా జ్ఞాపక శక్తి అయితే కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. వాళ్ళ ఇంట్లో ఏ విధంగా అల్లరి చేసినా అంగన్వాడీ కేంద్రంకి రావడం వల్ల పిల్లలతో కలిసి వాళ్ళు ఆడుకోవడము, పిల్లలతో కలిసి భోంచేయడము, పిల్లలతో కలిసి పాటలు పాడడము, పిల్లలతో కలిసి డ్యాన్సులు వేయడము, ఇవన్నీ వీళ్ళకి చాలా యాక్టివిటీస్ చేయడం వల్ల వీళ్ళ యొక్క అన్నీ కూడా డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే అంగన్వాడీ కేంద్రానికి ఖచ్చితంగా కూడా తల్లిదండ్రులు అంగన్వాడీ కేంద్రానికి అలవాటు చేయాలి. ఇక్కడ అన్ని రకాల యాక్టివిటీసు, బంకమట్టితో బొమ్మలు కావచ్చు, ఇక్కడ ఇన్ని ఐటమ్స్ పెట్టాము. ఇందులో ప్రతిదీ మీరు చూడొచ్చు. ఇందులో ABCDలు small and big and small, capital small ABCDలు వాళ్ళకి పజిల్స్ లాగా వీటిని ఓపెన్ చేసి ఇస్తే వాళ్ళు ఏ ఎక్కడుంది, బి ఎక్కడుంది, స్మాల్ ఏది, బిగ్ ఏది అనేది వాళ్ళే సెట్ చేసి పెడుతున్నారు. ఇందులో కలర్స్కి సంబంధించి కూడా ఎక్కడ ఏ ఏ కలర్ ఉంది అంటే దాన్ని కరెక్ట్గా వాళ్ళు పెట్టగలరు. అలాగే బాల్స్ ఉన్నాయి. అలాగే ఇందులో కూడా క్యాపిటల్ ఎంఎన్ ఇవన్నీ కూడా ఏ నుంచి జెడ్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా దగ్గర దగ్గర ఏని బిని పెట్టడం వల్ల రెండు అతుక్కుంటాయి. అలాగే ఇది చూడండి, ఇవన్నీ కూడా చిన్న స్మాల్ బాల్స్ ఇవి, వీటి ద్వారా వాళ్ళకి ఆటలు ఆడిస్తున్నాము. అలాగే ఇక్కడ వచ్చి ఇందులో ఆకారాలు ఉన్నాయి, చతురస్రము, అలాగే ఇందులో రకరకాలు ఇవి ఉన్నాయి. వీటిని పిల్లలకు ఓపెన్ చేసి ముందర పెట్టడం ద్వారా ఇందులో దారాలు ఉన్నాయి. దారాలతో వాటిని వాళ్ళు కూర్చి ఒక దండలాగా తయారు చేస్తారు. అలాగే ఇందులో చాలా వరకు కలర్స్ ఉన్నాయి. ఇందులో రంగులు అడిగితే కూడా మా పిల్లలందరూ కూడా చాలా, ఇదేం రంగు నాన్న పిల్లలు, ఏం రంగు పింక్ చెప్పండి గట్టిగా, ఏం రంగు ఇది? ఇదేమి రంగు ఇది? ఏ నో, ఏ రంగు ఇది? ఏ రంగు ఇది? ఏ రంగు? చెప్పాలి కదా. అలాగే అక్కడ ఆ ముందర దాన్ని తీసుకోండి నువ్వు. ఇందులో పిల్లలకు వాళ్ళ ముందర దీన్ని పెట్టి ఇందులో కండరాలు యొక్క మన చేతి కండరాలు డెవలప్మెంట్ కోసము పిల్లలకు ఈ బటన్స్ వేయడము. అలాగే ఇక్కడ ఇలాగుంది ఈ హుక్స్ లాంటివి, వీటిని ఎక్కడ పెట్టాలనేది వాళ్ళకి చెప్పిస్తే వాళ్ళే చేస్తారు. అలాగే దీన్ని ఓపెన్ చేయడము, జిప్ ఓపెన్ చేయడము, దాన్ని మళ్ళా వేయడము, అలాగే ఈ యొక్క పూసల్ని కౌంట్ చేయడము. ఆ తర్వాత వచ్చి ఇక్కడ క్లాత్ డిఫరెన్స్ కూడా వాళ్ళు కనుక్కుంటున్నారు. ఇది మెత్తగా ఉందా, గట్టిగా ఉందా, గరుగ్గా ఉందా అనేది కూడా చాలా ఇంట్రెస్టెడ్గా వాళ్ళు చేస్తున్నారు. ఇలాంటి అన్ని యాక్టివిటీస్ కూడా అంగన్వాడీ కేంద్రంలో చేస్తున్నాము. దీంతో పాటు ఖచ్చితంగా కూడా పేరెంట్స్ సమావేశాలు అయితే జరుపుతున్నాము. పేరెంట్స్ సమావేశాలు సైలెంట్గా ఉండు, సైలెంట్. సమావేశాల ద్వారా పేరెంట్స్కి ప్రతి నెల కూడా కండక్ట్ చేసి పిల్లలు ఏ విధంగా వాళ్ళు యాక్టివ్గా ఉన్నారా, డల్గా ఉన్నారా అనేది కూడా పేరెంట్స్కు తెలియజేస్తున్నాము. ఎవరైతే డల్గా ఉంటే కూడా వాళ్ళని కూడా మనము ప్రోత్సహించి వాళ్ళని కూడా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. అన్నీ కూడా నెంబర్స్ అయితే కూడా ఇప్పుడు పిల్లలు, మా పిల్లల్లో కొంతమందిని లేపి, నాన్న సైలెంట్గా ఉండాలి నాన్న, సైలెన్స్గా ఉండు. శ్రీ విద్య, ఇప్పుడు ఇక్కడ పిల్లలు ఏమిది నెంబర్స్ చార్టా ఇది? ఓకే రామా లేసురా, నువ్వు రా నాన్న రేసురా, నువ్వే లేసురా, రా బాబు రా, వికాస్ లేసురా. ఈ నెంబర్స్ కదా, ఇక్కడ 1 ఎక్కడుందో చూపించు. 1 1, నెంబర్ 1. వెరీ గుడ్, క్లాస్ పెట్టండి అబ్బాయికి. Very good, sit down.
ఏడ పోయి 2 రోజులు ఎవరా?
రా నాన్న విజ్ఞాన్ రా. రామా గాను 2 ఎక్కడుందో చూపించు. 2 2 2 ఎక్కడుంది చూపించు. 1 తర్వాత. Very good, very good, sit down, sit down. Number 3 చూపించు. 2 తర్వాత 3 ఎక్కడుంది? వెరీ గుడ్, క్లాస్ పెట్టండి అబ్బాయికి. యశిక లేసరా. నెంబర్ 4 చెప్పు హన్విక. హన్విక 4 ఎక్కడుంది? 4. వెరీ గుడ్. ఇక్కడ 5 ఎక్కడుంది చెప్పమ్మా నువ్వు. 5. ఓకే. 6 చెప్దురా నాన్న. లీలాష్ లేసరా. ఎక్కడ లీలాష్? రా చెప్దురా. నెంబర్ 6 ఎక్కడుంది చూపించు.
Very good, very good. Claps కొట్టండి. నెంబర్ 7, నెంబర్ 7 చూపించు. Very good, sit down. Number 8 Vignan Ram, 8 చూపించు. చూపించు నాన్న, చూపించాలి, తొందరగా చూపించాలి. సరే నేను చెప్తాను. 8, 9, 10. ఇప్పుడు 10 వరకు కూడా అంకెలు ఇదంటున్నారు. అలాగే పిల్లలు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఒక నిమిషం చూడుమా. పిల్లలు, పిల్లలు స్టోరీస్ అంటే ఏమి? స్టోరీస్ అంటే ఏమి? స్టోరీస్ అంటే ఏమి? స్టోరీస్ అంటే ఏమి? గట్టిగా చెప్పాలి. Very good. Colours అంటే ఏమి? Very good. Colours అంటే? కలర్స్ అంటే? ఎలిఫెంట్ అంటే? వెరీ ఎలిఫెంట్ అంటే చెప్పమ్మా. అది ఎత్తకూడదు, కొంచెం ఉండాలి. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. తర్వాత టైగర్ అంటే ఏమి? Very good. పులినా? లయన్ అంటే ఏమి? Very good. Very. Umbrella అంటే ఏమి? అంబ్రెల్లా అంటే? అంబ్రెల్లా అంటే? తర్వాత వచ్చి మీకు పిల్లలు వెజిటేబుల్స్ అంటే ఏమి? వెజిటేబుల్స్ అంటే ఏమి? Very good. Fruits అంటే ఏమి? ఫ్రూట్స్ అంటే ఏమి? నువ్వు ఎత్తకూడదు, కొంచెం ఉండాలి, సైలెంట్గా ఉండాలి. ఫ్రూట్స్ అంటే ఏమి? Very good. కాబట్టి మీకు అన్నీ కూడా ఈ అంగన్వాడీ కేంద్రంలో చెప్పించేవన్నీ నేర్చుకుంటున్నారు కదా మీరు. కాబట్టి ఈరోజు ECE DaY మనము జరుపుకుంటున్నాము. ప్రతి నెల కూడా మనం అంగన్వాడీ కేంద్రంలో జరుపుకొని ఎవరెవరు ఏ విధంగా ఉన్నారు అనే దానిపైన కూడా ఒక ఇది పట్టిక తయారు చేసి మీకు ప్రోగ్రెస్ అనేది కూడా ఖచ్చితంగా కూడా ఇస్తాము. కాబట్టి మీరందరూ బాగా ఎంకరేజ్ చేసి అంగన్వాడీ కేంద్రానికి ప్రతిరోజు కూడా టైం పాటించాలి. ఉదయం 9 9కంతా కూడా అంగన్వాడీ పిల్లలు శుభ్రంగా తయారు చేసి పంపించాలని చెప్పి మీ తల్లులకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే టైం అనేది మీరు పాటించకుండా ఎప్పుడో 10 గంటలకో 11 గంటలకో తీసుకురావడం అనేది బాగాలేదు. టైం పాటిస్తే క్రమశిక్షణ అనేది అలవాటు అవుతుంది. ఇప్పటి నుంచి ప్రార్థన అందరితో కలిసి చేస్తారు. ప్రార్థన అయిపోయిన తర్వాత చాలా మంది తీసుకొస్తూ ఉంటారు. ఇడ్లీ తినేసిన తర్వాత తీసుకురావడం అనేది అది బాగుండదు. ఎందుకంటే ఇప్పటి నుంచి పిల్లలకు ఫౌండేషన్ అంగన్వాడీ కాబట్టి ఒక పద్ధతి, ఒక టైం అనేది ఖచ్చితంగా పాటిస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నానమ్మా. ఓకే, అందరికీ thank you.